నూట పన్నెండవ కీర్తన రెండవ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా చదువుకుందామా? Psalm one hundred and twelve and verse two. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. జాగ్రత్తగా గమనించండి, దేవుడు రెండు రకాలైన అనుభవాలతో మనల్ని నింపాలని కోరుతున్నారు. ఒకటి, మనము బలవంతులు అవుతామట. రెండవది, దీవించబడతామని. Praise the lord. వాని సంతతి వారు ఎవరు వీరు అని ప్రశ్నించుకుంటే ఆ పై వచనాన్ని ఒకసారి మనం చదివితే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు అనే రెండు ప్రాముఖ్య విషయాలు అక్కడ రాయబడ్డాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. చాలామంది రోజుల్లో దేవుడంటే భక్తి ఉంది కానీ భయం లేదు. కొంతమంది దేవుడు అంటే భయం ఉంది కానీ భక్తి లేదు. కానీ ప్రభువు మన నుండి ఆశిస్తుంది భయము మరియు భక్తి. భయభక్తులు అనే మాట స్పష్టంగా లేఖనాల్లో చాలాసార్లు మనం చూస్తున్నాం. దేవుడేదో మనల్ని చేసేస్తాడేమోనన్న భయంతో కాదు, కానీ గౌరవప్రదమైన భయం, గౌరవప్రదంగా దేవుణ్ణి ప్రేమించడం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం, ఆయన ఆజ్ఞలను బట్టి అంటే ఆయన వాక్యమును బట్టి అధికంగా ఆనందించడం. లోకంలో చాలామంది వ్యర్థమైన చోట్ల ఆనందించే వాళ్ళు ఉన్నారు, వ్యర్థమైన చోట్ల సంతోషించే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని ప్రజలంగా మనందరం కూడా ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించాలి, ఆయన వాక్యాన్ని బట్టి ఆనందించాలి. మీలో ఎంతమంది దేవుని వాక్యంలో ఆనందిస్తారో లేదో నాకే తెలియదు, కానీ నేను మాత్రం దేవుని వాక్యాన్ని ప్రేమిస్తాను, వాక్యంలో ఆనందిస్తాను. దేవుని వాక్యం గంటల కొలది చదవడంలో చాలా సంతోషాన్ని పొందుతాను. నాలో ఉన్న ఆత్మ ప్రభువులో ఆనందిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన మాటలు సజీవమైన మాటలు, యథార్థమైన మాటలు కనుక. యథార్థమైన మాటలు విని నా అంతరింద్రియం సంతోషిస్తుందని సామెతల గ్రంథంలో రాయబడిన రీతిగా దేవుని యొక్క యథార్థమైన మాటలు మనల్ని ఎప్పుడూ ఆనందపరుస్తాయి. ఇప్పుడు ఎప్పుడైతే భయభక్తులు మరియు దేవుని యందు ఆనందిస్తామో వాని సంతతి వారు భూమి మీద బలవంతులవుతారు. బలవంతులవుతారంటే పెద్ద పెద్ద కండలు పెంచి దేహదారుఢ్యాన్ని సంతరించుకుంటారని కాదు, ఆధ్యాత్మికంగా బలాన్ని పొందుతారు. అనేక మందికి దీవెనకరంగా వారు ఉంటారు. ప్రతి శోధన, ప్రతి ఇబ్బంది, అపవాదిక ప్రతి ఉచ్చు, అపవాదిక కుతంత్రముల నుండి వారు విడుదల పొంది దేవుని బలముతో వారు నింపబడతారు. దావీదు మనందరికీ ఉదాహరణ. లోక సంబంధమైన బలానికి ఏమో గొల్లియాతు ఉదాహరణ అయితే, దైవికమైన బలానికి దావీదు ఉదాహరణ. దావీదుకు ఆయుధాల గురించిన సరైన అవగాహన లేకపోయినా, దావీదు గొల్లియాతు అంత ఎత్తు లేకపోయినా, అతనుకున్న ఆ ఆయుధాలు లేకపోతే అతనుకున్న పరికరాలు ఏవి కూడా దావీదు దగ్గర లేకపోయినా విజయం దావీదును వరించడానికి కారణం ఉంటే తెలుసా? దావీదు దేవుని యందు బలాన్ని కలిగి ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో భౌతికంగా నీకేమున్నా లేకపోయినా దేవుని బలాన్ని నువ్వు ఆశ్రయించగలిగితే, నా కుమారుడా క్రీస్తు యేసునందున కృప ద్వారా బలవంతుడు కమ్ము అని లేఖన భాగం తెలియజేస్తున్న రీతిగా నీవు దేవుని కృప మీద ఆధారపడిన వ్యక్తివైతే బలవంతుడుగా ఉంటావు. నీ సంతతి వారు బలం కలిగి ఉంటారు.
వెస్లీ గారు, మాకు ఇంకా సంతతి లేరండి, వివాహం జరిగి ఐదు సంవత్సరాలు అయింది లేదా పది సంవత్సరాలు అయింది, పిల్లలు లేరండి అనే ఒక బాధ నీలో ఉందా? ప్రార్థించే దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. ఆనాడు శారాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అసాధారణ అద్భుతాలు మీ జీవితంలో జరిగించడం ద్వారా దేవుడు మీ తర్వాత తరాలను కూడా దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. రెండో మాటకి ఇక్కడ మనం చూస్తే యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారనే మాట రాయబడింది. లోకంలో యథార్థంగా బ్రతికితే కొంతమంది నీకు దూరం అయిపోవచ్చేమో. లోకంలో యథార్థంగా బ్రతకడం ద్వారా బహుశా కొంతమంది నిన్ను అసహించుకోవచ్చేమో, నిన్ను హేళన చేయొచ్చేమో. మీరు ఎలా డెవలప్ అవుతారు, మీరు ఎలా వృద్ధి చెందుతారు, ఇంత యథార్థంగా ఉంటేనే ప్రతి ఒక్కరూ నిన్ను ప్రక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేయొచ్చేమో. కానీ నమ్ము దేవుని మాట, యథార్థతలో గనక నువ్వు వర్ధిల్లితే నీ వంశాన్ని దేవుడు దీవిస్తాడు. ఇది దేవుని మాట. ఇది ఒకవేళ ఈరోజు కూడా బహుశా ఎవరైనా నిన్ను ప్రక్కదారి పట్టించడానికి ఇంకెంతకాలంలో యథార్థంగా ఉంటావు, ఇంకెంతకాలం దేవుని వెంబడిస్తావు, ఏం చేశాడని ఒకవేళ నీ విశ్వాసాన్ని బలహీనపరిచే మాటలు మాట్లాడుతుంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యథార్థతను వదిలిపెట్టద్దు. యోబు అన్నీ కోల్పోయాడు కానీ యథార్థతను కోల్పోలేదు. రెండంతల ఆశీర్వాదం పొందడానికి అతనికి ఉపకరించింది అతనిలో ఉన్న యథార్థతే. యథార్థంగా ప్రార్థన చేయడం, యథార్థంగా ఆరాధన చేయడం, యథార్థంగా దేవుని సేవించడం, యథార్థంగా దేవుని సేవను ప్రోత్సహించడం కనుక నువ్వు చేయగలిగితే నీ వంశపు వారు, నీ జనరేషన్స్ దేవుడు దీవిస్తాడు. అనేక మందికి ఆశీర్వాదానికి కారకులుగా ఉంటారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి మనస్ఫూర్తిగా ప్రభువును స్తుతించండి. And it's my prayer and it's my wish that you shall be blessed tremendously and become a blessing. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ ఆజ్ఞలు యందు మేము ఆనందించినప్పుడు, నీ యందు భయభక్తులు కలిగినప్పుడు మా సంతతిని బలవంతులుగా చేస్తావనని, యథార్థవంతుల వంశపు దీవించబడతారన్న వాగ్దానం ద్వారా ఈరోజు మమ్మల్ని అందరినీ బలపరచు నీకు స్తోత్రాలు. ఈ వాగ్దాన సందేశాన్ని ఉన్న మా ప్రియుల్ని నీ కృపలతో నింపండి, ఆశీర్వదించండి, అద్భుతాలు చేయండి. అన్ని విషయాల్లో నీ చిత్తాన్ని వారి జీవితంలో నెరవేర్చమని కోరుకుంటూ ఘనతయు మహిమయు ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.